ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే మోసకరమైన భక్తి, పాప జీవితం ప్రాముఖ్యంగా మనం చూడవచ్చు. మొదటి 7 వచనాల్లో నిజమైన పశ్చాత్తాప పిలుపు మనం చూస్తాం. తన ప్రజలు నిజముగా పశ్చాత్తాపపడాలని ప్రభు యొక్క పిలుపును మనం చూస్తాం. మొదటి 7 వచనాల్లో 1-2 వచనాలు చదువుతాను. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం మొదటి 2 వచనాలు. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు యెహోవా మందిర ద్వారమున నిలబడి ఈ మాట అచ్చటనే ప్రకటించు. యెహోవాకు నమస్కారం చేయుటకై ఈ ద్వారము లోబడి ప్రవేశించు యూదావారలారా, యెహోవా మాట వినుడి. సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింపచేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. యిర్మీయా మందిర ద్వారం దగ్గర నిలబడి ప్రకటించుట మనం చూస్తున్నాం. మందిర ద్వారంలోనికి ప్రవేశించి యూదావారుల గురించి దేవుడు మాట్లాడుతూ వారిని వినమని చెబుతున్నాడు. నేను ఈ స్థలములో మిమ్మల్ని నివసింపచేయాలంటే మీ మార్గములను మీ క్రియలను దిద్దుకోండి. మీరేమంటున్నారంటే ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము అని మీరు చెప్పుకుంటూ ఉన్నారు. ఈ మోసకరమైనటువంటి మాటలు మీరు ఆధారం చేసుకోకండి.
మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థంగా చక్కపరుచుకుని ప్రతివాడు తన పొరుగు వాని యెడల తప్పక న్యాయం జరిగించి పరదేశులను తండ్రి లేని వారిని విధవరాండ్రను బాధించకుండా ఈ చోట నిర్దోషి రక్తాన్ని చిందింపకుండా మీకు కీడు కలగజేసే అన్ని దేవతలను అనుసరింపక ఉంటే ఈ స్థలమున తమకు నిత్యముగా ఉండుటకై పూర్వకాలమున నేను మీ పితరులకు ఇచ్చిన దేశమున మిమ్మును కాపురముంచుదును. ఇక్కడ నిజమైన పశ్చాత్తాపం కొరకు ప్రభు పిలుస్తున్నాడు. ప్రభు యిర్మీయాతో చెప్పాడు, నీవు యెహోవా మందిర ద్వారం దగ్గర నిలబడు, లోపలికి వెళుతున్నటువంటి వారితో మాట్లాడు. మీరేమంటున్నారంటే, ఈ స్థలం యెహోవా ఆలయం, ఈ స్థలం యెహోవా ఆలయం, ఈ స్థలం యెహోవా ఆలయం అని మీరు చెప్పుకుంటున్నారు. ఆలయంలో జరిగించే క్రియలు, ఆలయంలో జరిగించేటువంటి బలులు నైవేద్యాలు అర్పించుటకు వస్తున్నారు. మీరు ఆలయాన్ని ప్రేమిస్తున్నారు, మందిరం ఎడల ఆసక్తి కలిగి ఉన్నారు. అది సరిపోద్దా? అది చాలదు. అసలు ఏం చేయాలి? మీ మార్గములో మీ క్రియలు దిద్దుకోవాలి. మీ మార్గాలు మీ క్రియలు యథార్థంగా చక్కపరుచుకోకుండా పొరుగువానికి అన్యాయం చేస్తూ, పరదేశులను తండ్రి లేని వారిని విధవరాండ్రను బాధిస్తూ, నిర్దోషుల రక్తాన్ని చిందిస్తూ, అన్య దేవతలను అనుసరిస్తూ ఉన్నారు. కానీ మందిరానికి వచ్చి, ఆలయానికి వచ్చి మీరు సేవ చేస్తున్నారు. ఆలయానికి మీరు బలులు నైవేద్యాలు తీసుకొస్తున్నారు. ఆ ప్రదేశాన్ని మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారు. ఆలయం మీద ఉన్న ప్రేమ మీకు దేవుని పట్ల లేదు. ఆలయం మీద ఉన్న ప్రేమ సాటి మనుషుల పట్ల లేదు. అది మీ పరిస్థితి. కాబట్టి మీ క్రియలు దిద్దుకోండి, మీ మార్గాలు దిద్దుకోండి. మీ మార్గాలు మీ క్రియలు మీరు యథార్థంగా చక్కపరుచుకోండి అంటాడు.
ఈ దినాల్లో క్రైస్తవ జనాంగంగా పిలువబడిన వారితో కూడా మనం గట్టిగా చెప్పాల్సింది ఏంటంటే, చాలామంది మందిరాల పట్ల, దైవజనుల పట్ల ప్రేమ కనుపరుస్తూ ఉన్నారు. మందిరాలను ఎక్కువ ప్రేమిస్తున్నారు, దైవజనుల్ని ప్రేమిస్తున్నారు. నేటి క్రైస్తవులకు దైవజనుల పట్ల ఉన్న ప్రేమ, మందిరాల పట్ల, ప్రదేశాల పట్ల ఉన్న ప్రేమ దేవుని మీద లేదు. దేవుని మీద లేదు. ఏదో ఉపకారాల కోసం, మేలుల కోసం, అద్భుతాల కోసం, స్వస్థత కార్యాల కోసం, ధనధాన్యాల కోసం, సుఖ సౌఖ్యాల కోసం, వెండి బంగారాల కోసం, ఆస్తి ఐశ్వర్యాల కోసం, ఆయుష్ ఆరోగ్యాల కోసం ప్రభుని నమ్మిన వాళ్ళు ఉన్నారు. ప్రభుని నమ్మిన వాళ్ళు ఉన్నారు. క్రీస్తుని ఎరిగామని చెప్పుకుంటూ ఆయనకు దూరంగా ఉన్నవారు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి మనం సత్యాన్ని తెలియపరచాలి, వాక్య సత్యాన్ని వారికి బయలుపరచాలి. మందిరానికి వచ్చేవారికి భౌతికమైన వాటిని దేవుడిస్తాడని చెప్పి ప్రజల్ని నరక మార్గంలోకి నడిపించేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని నరక మార్గంలో నడిపిస్తున్నారు. నరకానికి పోయేటట్లుగా వాళ్ళ నుంచి ఏదో ఆశించి మేలు పొందుతున్నారు తప్ప, వీళ్ళ కడుపు నింపుకుంటున్నారు తప్ప, నిజంగా వారిని సరైన మార్గంలోకి నడిపించేవాళ్ళు నేటి సంఘంలో కరువయ్యారు. తమ యొద్దకు వచ్చే వారికి క్రీస్తు మార్గాన్ని గురించి చెప్పాలి కదా, రక్షణను గురించి చెప్పాలి, నిత్య జీవానికి వారసులయ్యేటట్లుగా వారిని నడిపించాలి. కానీ నేటి సంఘం అలా లేదు. ప్రజల్ని మనుషుల వైపు, స్థలాల వైపు త్రిప్పుతూ ఉన్నారు. ఆనాటి కాలంలో జరిగినట్టుగానే ఈనాటి కాలంలో కూడా సంఘంలో జరుగుతూ ఉంది.
పౌలు గారు ఎఫెసీ సంఘస్థులకు కన్నీటితో బుద్ధి చెప్పాడు. దివారాత్రులు రాత్రింబగళ్ళు మానక బుద్ధి చెప్పాడు. ప్రయోజనకరమైనదంతా చెప్పాడు. ఏది దాయకుండా చెప్పాడు. వారి రక్షణ కొరకు వారిని సిద్ధపరిచాడు. కానీ మనం ఎలా ఉన్నాం? మన పరిస్థితి ఎలా ఉంది? ఒకసారి మనల్ని మనం విమర్శించుకోవాలి. కాబట్టి ఆనాటి కాలంలో ఉన్నటువంటి ఈ యూదా జనాంగం, యూదా దేశ ప్రజలు, ఇశ్రాయేలీలు మందిరాన్ని ప్రేమిస్తున్నారు. మందిరం పట్ల ఆసక్తి కలిగి ఉన్నారు. మందిర కార్యాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నారు. మందిరానికి వచ్చేసి ప్రభుని సేవిస్తూ ఉన్నారు. కానీ వారు తమ మార్గాల్ని, క్రియలను దిద్దుకోకుండానే ప్రభువుని సేవిస్తూ ఉన్నారు. అందుకే మీ మార్గాలు దిద్దుకోండి, మీ క్రియలు దిద్దుకోండి, యథార్థంగా చక్కపరుచుకోండి. ఇది దేవుని ఆలయం, ఇక్కడికి రండి, ఇక్కడికి వస్తే మీకు మేలు జరుగుద్దనే ఈ మోసకరమైన మాటలు మనస్కరించకండి అని చెప్పాడు. కాబట్టి వాళ్ళు మారు మనసు పొందాలని, నిజమైన పశ్చాత్తాపం పొందాలని పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి మన యొద్దకు వచ్చేవారు, అంటే సంఘంలోనికి వచ్చేవారికి మనం ఆత్మ సంబంధమైన వాటిని బోధించాలి, ప్రయోజనకరమైన వాటిని బోధించాలి, సత్యాన్ని ప్రకటించాలి, వారి రక్షణ కొరకు మనం కృషి చేయాలి. వారిలో నిజమైన మార్పు కలిగి వారు క్రీస్తునందు విశ్వాసం ఉంచేవారుగా వారిని తీర్చిదిద్దాలి. క్రీస్తునందలి విశ్వాసాన్ని వారికి నేర్పించాలి. వారు క్రీస్తునందు విశ్వసించేవారుగా మనం వారిని సత్యం వైపుకు మళ్లించాలి. అందుకే నేటి దినాల్లో మనం చూస్తే ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. రేపు వారి పరిస్థితి ఏంటి? వెలపడి ఉంటారు. అందుకే చాలామంది వచ్చి అడుగుతారట ప్రభువుని, ప్రభువా తలుపుతి, మీ నామం పేరట మేము దెయ్యాలు వెళ్ళగొట్టలేదా? మీ నామం పేరట మేము అద్భుతాలు చేయలేదా?
మీ నామం పేరట ప్రవచించలేదా అనే బ్యాచ్ ఉంటుంది. ఆయన ఏమన్నాడు? మీరెవరో నాకు తెలియదు, అవతలకు పోండి అన్నాడు. మరి ఈనాడు మనం ఏమి నేర్పిస్తున్నాం సంఘానికి? సంఘంలో వచ్చే ప్రతి ఒక్కరికి విశ్వాసాన్ని నేర్పించాలి. వాళ్ళ ప్రభునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందేటట్లుగా విశ్వాసం ద్వారా వారు రక్షించబడతారు. వారు మారు మనసు కొరకు, వారి రక్షణ కొరకు మనం ముందుగా ప్రకటించాలి. భౌతికమైన వాటి కొరకు వచ్చేవారిని ఆధ్యాత్మికమైన వాటి వైపు మళ్లించాలి. అందుకే మందిరానికి వచ్చే ద్వారం దగ్గర నిలబడి యిర్మీయా ప్రకటిస్తున్నాడు, అరే బాబు, మీ క్రియలు దిద్దుకోండి, మీ మార్గాలు దిద్దుకోండి, మీ మార్గాలను యథార్థంగా చక్కపరచుకోండి, యథార్థంగా చక్కపరచుకోండి. ధర్మశాస్త్రం అంతా ఏం చెప్తుంది? నీ దేవుడైన యెహోవాను ప్రేమించు, నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించు, అదే చెప్తుంది. దేవుని ప్రేమించాలి. దేవుని పోలికగా పుట్టిన మానవుని కూడా, తోటి మానవుని కూడా ప్రేమించాలి, అదే చెప్తుంది. కానీ వీళ్ళు రెండు విషయాల్లో తప్పారు. ఒకటి, దేవుని ప్రేమించట్లేదు, దేవుని పోలికగా పుట్టిన తోటి మనిషిని కూడా వాళ్ళు ప్రేమించట్లేదు. అందుకే వాళ్ళు అన్య దేవతలను అనుసరిస్తూ దేవుణ్ణి వదిలేశారు. మళ్ళీ మందిరానికి వస్తున్నారు దేవుని విడిచిపెట్టేసి. అంటే దేవుని మీద ప్రేమ లేదు వాళ్ళకి. రెండవది, తోటి వారి మీద కూడా ప్రేమ లేదు. కానీ మందిరానికి వచ్చి దేవునికి అర్పించాల్సిన బలులు నైవేద్యాలు అర్పిస్తున్నారు. పొరుగువాని ఎడల న్యాయం జరిగించాలి కదా, కానీ వీళ్ళు అన్యాయం చేస్తున్నారు. పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాండ్రను బాధించకూడదు కదా, నిర్దోషిని చంపకూడదు కదా. కానీ దేవుణ్ణి ప్రేమించట్లేదు వీళ్ళు, పొరుగువారిని ప్రేమించట్లేదు. మరి ఎప్పుడు సాధ్యమవుతుంది ఇది? క్రీస్తునందు విశ్వాసం ఉంచి మనం పాపులమని గుర్తించి మారు మనసు పొందితేనే, నిజమైనటువంటి మార్పు, నిజమైన పశ్చాత్తాపం మనం పొందితేనే ఈ సత్యానికి మనం లోబడగలం.
అందుకే మందిరానికి వచ్చేటువంటి మందిర ద్వారం దగ్గర నిలుచుని యిర్మీయా గారి మాటలు ప్రకటించారు. కాబట్టి ఈనాడు మనం కూడా మనస్కరించాలి. బోధకులైనటువంటి మనం విశ్వాసం లేకుండా మనం విధేయులు ఎలా కాగలం? మొదట విశ్వాసం, తర్వాత విధేయత. కాబట్టి మొదటిగా మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందలి విశ్వాసం ద్వారా మనకు దొరికేటువంటి భాగ్యాన్ని మనం తెలుసుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి. కాబట్టి ఆత్మ సంబంధంగా మనం ఆత్మ సంబంధమైన వాటి మీద మనస్సు ఉంచాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వారి పరిస్థితి, వారి జీవన విధానాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఇంకా మనం చూస్తే 8వ వచనం, 7వ వచనం నుంచి చదువుతాను. ఈ స్థలమున తమకు నిత్యముగా ఉండుటకై పూర్వకాలమున నేను మీ పితరులకు ఇచ్చిన దేశమున మిమ్మను కాపురముంచుదును. ఇదిగో అబద్ధపు మాటలు మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనములు. ఇదేమి మీరు జార చోర క్రియలను నరహత్యను చేయుచు, అబద్ధ సాక్ష్యం పలుకుచు, బయలునకు ధూపం వేయుచు, మీరెరుగని దేవతను అనుసరించుచున్నారే. అయినను నా నామం పెట్టబడిన ఈ మందిరంలోనికి వచ్చి నా సన్నిధిని నిలుచుచు విడుదల నొంది ఉన్నామని మీరు చెప్పుదురు. ఈ హేయక్రియలన్నీ జరిగించుటకైనా మీరు విడుదల పొందితిరి? నాదని చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ అయినదా? ఆలోచించుడి. నేనే ఈ సంగతి కనుగొనుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. జార చోరక్రియలు, నరహత్య చేస్తున్నారు, అబద్ధ సాక్ష్యాలు పలుకుతున్నారు, బయలుకు ధూపం వేస్తున్నారు, వారెరుగని దేవతలను అనుసరిస్తున్నారు. అయినా సరే ఆయన నామం పెట్టబడిన ఈ మందిరంలోనికి వచ్చి నా సన్నిధిని నిలుచుచు మేము విడుదల నొంది ఉన్నామని చెప్పుకుంటున్నారు. ఈ హేయక్రియలన్నీ జరిగించడానికైనా మీరు విడుదల పొందారు అని ప్రభు అడుగుతున్నాడు. జారత్వం, దొంగతనం, నరహత్య, అబద్ధాలు, అన్ని దేవతలను హేయమైనటువంటి విగ్రహారాధన, హేయక్రియలు చేస్తున్నారు.
మేము విడుదల పొందామని చెప్పుకుంటున్నారు. దేవుడు మమ్మల్ని విడిపించాడు ఐగుప్తు దేశం నుంచి, మమ్మల్ని దేశానికి తీసుకొచ్చి నాటాడు, మేము కూడా ఈ దేశంలో క్షేమంగా ఉంటాం. అయితే అప్పటికే ప్రకటన చేయబడతా ఉంది దేశంలో, ఉత్తర దిక్కు నుండి కీడు రాబోతుంది అని, కల్దీలు రాబోతున్నారు, దేశాన్ని పాడు చేయబోతున్నారు అని ఒక ప్రక్క ప్రవక్తలు ప్రకటిస్తూనే ఉన్నారు. వీళ్ళేమనుకుంటున్నారు? మేము విడుదల పొందాం, దేవుడు మమ్మల్ని విడిపించాడు, మేము ఎవరికి దాసులం కాదు, ఎవరికి బానిసలం కాదు, ఈ ప్రదేశం దేవుని ఆలయం, దేవుడు కోరుకున్నాడు, ఇక్కడి నుంచి మమ్మల్ని ఎవడు తీసేయలేడు, మమ్మల్ని ఎవరు కదపలేరు, మమ్మల్ని ఎవరు కదిలించలేరు అనేటువంటి ధైర్యంతో వాళ్ళు ఉన్నారు. కానీ వారు దేవునికి అసహ్యమైన కార్యాలన్నీ చేస్తున్నారు. నాదని చాటబడిన ఈ మందిరాన్ని మీ దృష్టికి దొంగల గుహ అయిపోయిందా అంట. కాబట్టి విశ్వాసం లేకపోతేనండి మనం దేవునికి విధేయులం కాలేం. కాబట్టి విశ్వాసం ముఖ్యం. విశ్వాసం ఉంటే మొదట, తర్వాత మనం దేవునికి విధేయులం కాగలం, ఈజీ అవుతుంది. కానీ మొదట మనం విధేయత నేర్చుకున్నాం, విశ్వాసాన్ని కాదు. కాబట్టి ముందు విశ్వాసం ముఖ్యం. నీవెవరో, నీ స్థితి ఏంటి, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, నువ్వు ఎలాగ నశించిపోయే స్థితిలో ఉన్నావు, నిన్ను దేవుడు ఎలా రక్షిస్తాడు, రక్షణ కోసం ఆయన ఏం చేశాడు నీ కోసం, నీవు నేను రక్షణ పొందుట కొరకు ఆయన చేసిన త్యాగం ఏంటి, దాని యందు మనం విశ్వాసం ఉంచితే మనకు కలిగేటువంటి మేలు ఏంటి, అది గ్రహిస్తే, మనం ఎవరమో గ్రహిస్తే, మన స్థితి ఏంటో మనం గ్రహిస్తే, మన స్థితిని బట్టి మనకున్నటువంటి మన జీవితాన్ని బట్టి మనకు కలిగేటువంటి శిక్షను మనం గుర్తించి, ఆ శిక్ష నుంచి దేవుడు నిన్ను నన్ను ఎలా విడిపించాడో మనం అర్థం చేసుకుంటే, విశ్వాసము ద్వారానే ఆయన చేసేటువంటి కార్యాన్ని, రక్షణ కార్యాన్ని మనం గుర్తిస్తే ఆయన మనం ప్రేమించగలం, ఆయనకు మనం విధేయులం కాగలం. ఆయనే మనలో ఉండి మనల్ని ఈ పరిస్థితి నుంచి విడిపించగల సమర్థుడు. ఆయన తన ఆత్మను మన హృదయంలో సంచకరువుగా ఉంచి క్రీస్తులో మనల్ని ఐక్యపరిచి మనం ఈ స్థితి నుంచి, ఇలాంటి హేయమైన లోక సంబంధమైన ఈ స్థితి నుంచి విడిపించగల సమర్థుడు ఆయన మాత్రమే.
ఆయన మాత్రం. కాబట్టి విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసంలోనే నీ స్థితి ఏంటో తెలుస్తుంది. విశ్వాసము ద్వారానే మనం ఎక్కడికి పోతాం చనిపోతే, మన నిత్య నాశనం గురించి మనకు విశ్వాసం బోధిస్తుంది. అయితే క్రీస్తు మన కొరకు ఏం చేశాడు, దేవుడు మన కొరకు ఏం చేశాడు, అది కూడా మనకు అర్థమైతే ఆయన చేసిన కార్యమందు విశ్వాసం ఉంచుట ద్వారా మాత్రమే మనం రక్షణ పొందగలం అనే సత్యాన్ని గ్రహిస్తాం. అప్పుడు మనకు ఆయన పట్ల ప్రేమ అధికమవుతుంది. అప్పుడు మనం విధేయులం అవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ దేవుని మందిరాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారు? దొంగల గుహగా చేస్తున్నారు. మన దేహం కూడా దేవుని ఆలయం. మనలో పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు నివసిస్తున్నారు. మనం ఆయన బిడ్డలం, ఆయన ప్రజలం, ఆయన ద్వారా రక్షణ పొందినవారు. మనం కూడా ప్రభువుని ఎంతగానో ప్రేమించాలి. వారు ఆనాడు ఇశ్రాయేలీయులు మందిరాన్ని ప్రేమించారు, ప్రభువుని విసర్జించారు. మరి మన జీవితాల్లో మనం ప్రభువుని ప్రేమిస్తున్నామా? ఆయన ప్రేమించాలంటే నీలో విశ్వాసం కలగాలి. నీలో విన్న విశ్వాసం ద్వారా మాత్రమే నువ్వు ఆయన అమితంగా ప్రేమించడం సాధ్యమవుతుంది. అయితే వీళ్ళు నామకార్థంగా వస్తున్నారు మందిరానికి, కానీ వారి హృదయం దేవునికి దూరంగా ఉంది. అందువల్ల ఏమంటున్నాడు ఆయన 16వ వచనంలో, 12వ వచనం నుంచి చదివితే, పూర్వమున నేను నా నామము నిలిపిన షిలోహునందున్న నా స్థలమునకు పోయి విచారణ చేయండి. ఇశ్రాయేలీయులైన నా జనుల దుష్టత్వమును బట్టి నేను దానికి చేసిన కార్యము చూడుడి. ఇదే యెహోవా వాక్కు. నేను మీతో మాట్లాడినను, పెందలకడ లేచి మీతో మాట్లాడినను, మీరు వినకయు, మిమ్మల్ని పిలిచినను మీరు ఉత్తరమీయకయు నుండిన వారై ఈ క్రియలన్నిటినీ చేసితిరి గనుక నేను షిలోహునకు చేసినట్లు మీకును ఆశ్రయమై నా నామం పెట్టబడిన ఈ మందిరమునకును మీకును మీ తండ్రులకును నేనిచ్చిన స్థలమునకును నేను అలాగే చేయుదును. పూర్వదినాల్లో షిలోహు మందిరంలో, షిలోహులో మందిరం ఉన్నప్పుడు, ప్రత్యక్ష గుడారం ఉన్నప్పుడు, షిలోహు కాలంలో ఎలాగైతే షిలోహును దేవుడు విడిచిపెట్టేశాడు, మందసం పట్టబడి ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళి మళ్ళీ తిరిగి తన స్వస్థలానికి ఎలా రాలేదో ఆనాడు నేనే విడిచిపెట్టేశాను, అలాగే ఈనాడు ఈ మందిరాన్ని కూడా నేను విడిచిపెట్టేస్తాను అని ప్రభువు చెప్తా ఉన్నారు. ఎందుకని? మీరు మీతో మాట్లాడాను నేను, మీరు వినలేదు, మిమ్మల్ని పిలిచినా మీరు ఉత్తరం ఇవ్వలేదు.
దుష్టత్వాన్ని బట్టి, ఆ ప్రజల యొక్క దుష్టత్వాన్ని బట్టి షిలోహును ఎలాగైతే పాడు చేశానో, ఇప్పుడు మిమ్మల్ని కూడా, మీరున్న ప్రదేశాన్ని, మీ తండ్రులను, మిమ్మల్ని, ఈ మందిరాన్ని కూడా విడిచిపెట్టేస్తాను అని చెప్పారు. ఎఫ్రాయిము సంతానమగు ఇశ్రాయేలీయులను, మీ సహోదరులను నేను అష్షూరు దేశానికి వెళ్ళగొట్టినట్టు నా సన్నిధి నుంచి మిమ్మల్ని వెళ్ళగొడతాను అని 16 వచనంలో అంటారు ప్రభు. యిర్మీయా, ఈ జనం కొరకు ప్రార్థన చేయొద్దు, వారి కొరకు మొర్రైన ప్రార్థనైనా చేయకు, నన్ను బతిమాలుకోకు, నేను నీ మాట వినను అన్నారు. కాబట్టి గమనించండి, మన విశ్వాసం ద్వారా రక్షణ పొందుతాం. రక్షణ పొందిన మనం విధేయత ద్వారా దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. విధేయత లేకపోతే మనం ఎన్నో తిప్పలు బాధలు పడాలి. ఆనాడు ఇశ్రాయేలు పరిస్థితి కూడా అంతే. వారు విశ్వాసం ఉంచలేదు, నశించిపోయారు. మరి విశ్వాసం ఉంచినా చాలామంది విధేయత కనుపరచలేదు. కాబట్టి విశ్వాసం ద్వారా రక్షణ పొందుతాం, రక్షణ ఉచితమే. కానీ రక్షణ పొందిన నీవు నేను విధేయులం అవ్వాలి. విధేయత చూపకపోతే, విధేయులం అవ్వకపోతే మనం ఎన్నో తిప్పలు బాధలు పడాలి, ఎన్నో ఇబ్బందులు మనం ఎదుర్కోవాలి. కాబట్టి మొదట విశ్వాసం, విశ్వాసం ద్వారా రక్షణ. రెండవది విధేయత. విధేయులమే దేవుని ఆశీర్వాదాలకు మనం పాత్రలం అవ్వాలి. విధేయత లేకపోతే శాంతిని, నెమ్మదిని, సమాధానాన్ని పోగొట్టుకుంటాం. విధేయత లేకపోతే దేవుని దీవెనలు మనం పొందలేము. విధేయత లేకపోతే మనం అనేకమైనటువంటి బాధలకు గురవుతాం, ఎన్నో తిప్పలు పడతాం. ఆనాడు ఇశ్రాయేలు పరిస్థితి కూడా అంతే. కనుక ఈనాడు మనం విశ్వాసులమే, విశ్వాసం ద్వారా రక్షణ పొందాం. కానీ విధేయులమైన కొలది ఆయన మనల్ని మరింత ఆశీర్వదిస్తాడు. అబ్రహాము విశ్వాసి, విధేయుడు. లోతు విశ్వాసే, కానీ విధేయుడు కాదు. అబ్రహాము నీతిమంతుడే, కానీ విధేయుడు. కానీ లోతు నీతిమంతుడే, కానీ విధేయుడు కాదు. వారి జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం పరీక్షించుకుందాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటిదినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.